హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు దీపావళి స్పెషల్గా మనకి తొందరగా అయిపోయే ఈజీ స్నాక్ రెసిపీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అదేంటో చూసేయాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. అదే క్యారమల్ పూల్ మఖని అండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ. నేను ముందుగా 2 కప్పులు పూల్ మఖని తీసుకున్నాను. దీన్ని స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిని పెట్టుకుని దానిలో వేయించుకోవడానికి వేసుకుంటున్నానండి. పూల్ మఖని లోపల వరకు కుక్ అవడానికి ఒక 10 to 15 minutes పడుతుంది. సో నెమ్మదిగా స్లో ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. దీంట్లో నేను 2 స్పూన్ల వరకు నేతిని యాడ్ చేస్తున్నానండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది దీంట్లో. అలాగే క్రిస్పీగా ఏగడానికి కూడా పూల్ మక్కని వేయించుకున్నప్పుడు ఇలా నెయ్యి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. క్రిస్పీగా వేగడానికి కూడా నెయ్యి హెల్ప్ చేస్తుంది అనమాట అండి. చాలా బాగుంటుంది. మనం ఈ నెయ్యి ప్లేస్లో నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఈ విధంగా స్లోగా 10 to 15 minutes వరకు వేయించుకోవాలండి. ఒకసారి మనం చిదిపి చూద్దాం. ఇంకొంచెం వేగాలి. మనం ఇలా చిదపగానే పెళ్ళున విరగాలన్నమాట. అంతవరకు కూడా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా పెళ్ళున విరగాలి. ఇప్పుడు బాగా క్రిస్పీగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను వేరే ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మీకు తెలుసా, 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా ఇది లోటస్ సీడ్స్ నుంచి చేస్తారని నాకు తెలియదండి. తెచ్చుకోవడం వండేసుకోవడం తప్పించి మనకి ఇది ఎలా చేస్తారనేది తెలీదు. 1 ఇయర్ బ్యాక్ తెలిసింది నాకు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. పిల్లలకి జంక్ ఫుడ్స్ మానేసేసి ఈ విధంగా హోమ్ మేడ్ ఫుడ్ని ఇంట్లో తయారు చేసుకుని తినిపిస్తే పిల్లలు హెల్తీగా ఉంటారు, మన ప్రాణం కూడా హాయిగా ఉంటుందండి. చూసారా, చేయడం మాత్రం డెడ్ ఈజీ. 1 కప్ వరకు నేను బెల్లం తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో షుగర్ అన్నా వాడుకోవచ్చు, మీ ఇష్టం. కానీ హెల్దీ కదా అని నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లంలోనికి కొంచెం వాటర్ వేసుకుని కరిగించుకోవాలండి. బెల్లం అనేది కరిగించుకొని వడగట్టుకోవచ్చు, నలకలు ఉన్నాయి అనుకుంటే. లేదంటే మనం కరిగించుకుని పాకం పట్టేసుకోవచ్చండి.
నేనైతే అచ్చు బెల్లం తీసుకున్నాను. దీంట్లో అయితే అస్సలు ఉప్పు కంటెంట్ అంటూ ఉండదండి. కావాలంటే మనం సాల్టీగా ఉన్న బెల్లం కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ఈ విధంగా కరిగించుకుంటున్నాను. కరిగించుకుని మనం అరిసెల పాకం ఉంటుంది కదా, గట్టిగా అరిసెల పాకం చేస్తారు, ఆ విధంగా మనం ఇది పాకం పట్టుకోవాలండి. వాటర్లో వేస్తే గట్టిపడాలి పాకం అనేది. అంతవరకు కూడా మనం ఈ పాకాన్ని మరిగించుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాం. చెక్ చేసుకుందామండి. కాసేపు మరిగించుకున్న తర్వాత నేను కాసేపు మరిగించి మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిపడ్డది చూసారా పాకం వాటర్లో వేసినప్పుడు. మనకి ఇంకొక నిమిషం అయితే మనకి గట్టి పాకం వస్తుందండి. నేను ఇంకాసేపు మరిగించుకుని మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా నేను 3 టైమ్స్ వరకు చెక్ చేసుకున్నానండి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పాకం అనేది ఎలా వచ్చింది అనేది తెలుస్తూ ఉంటుంది కదా. ఇలా వాటర్లో వేసి చెక్ చేస్తే మనకి ఈజీగా తెలుస్తుంది సరైన పాకం వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు చూసారా, వాటర్లో వెయ్యగానే గట్టిపడిపోయింది బెల్లం అనేది. సో మనకి పాకం రెడీ అయిపోయిందండి. పిల్లలు ఏడుస్తున్నారు కదా అని ప్యాకేజ్డ్ ఫుడ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనివ్వకండి. ఇలా మనం కొంచెం ఓపిక చేసుకుని ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది. చూసారా, గట్టిగా అయిపోయింది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వేయించుకున్న పూల్ మఖనీని ఒక ప్లేట్లోనికి తీసుకున్నానండి చల్లారబెట్టడం కోసం. ఇప్పుడు ఈ పూల్ మఖనీని నేను కడాయిలోనికి వేసేస్తున్నాను. బెల్లం ఉన్న కడాయిలోకి పాకం పట్టుకున్నాం కదా, దానిలోనికి వేసేస్తున్నానండి. వేసేసేసి ఇప్పుడు మొత్తం కలుపుతున్నాను. పాకం మొత్తం పూల్ మఖానీకి పట్టేట్టు కలుపుతున్నానండి. చూసారా, ఈ విధంగా మొత్తం పట్టేట్టు ఒకసారి కలుపుకోవాలండి. తొందరగా కలుపుకోవాలి, లేదంటే పాకం అనేది గట్టిపడిపోతుంది. ఎందుకంటే మనం గట్టి పాకం పట్టాం కదా, తొందరగా గట్టిపడిపోతుంది. కొంచెం చల్లదనం తగలగానే గట్టిపడిపోతుంది అన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి పాకం గట్టిపడి మొత్తం పూల్ మఖానీకి ఆ పాకం అనేది పట్టేస్తుందండి. కొంచెం వేడిగా ఉండగానే మనం పూల్ మఖానీని విడిగా తీసుకుంటే, విడివిడిగా తీసుకుంటే మఖానీ విడివిడిగా ఉంటుంది, లేదంటే అలా ముద్దల్లా ఉంటుంది గట్టిపడిపోయిందంటేని. సో నేను వెంటనే వేరే ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. ముందు పూల్ మఖానీ తీసుకున్నాను కదా, అదే ప్లేట్లోనికి మనం తయారు చేసుకున్న క్యారమెల్ పూల్ మఖానీని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. ఇది కొంచెం చల్లారిందంటే వెంటనే గట్టిపడిపోతుంది అనమాట.
మనకి పాప్కార్న్ ఉంటుంది కదా, పాప్కార్న్ లాగా పిల్లలకి పెట్టేసామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ పూల్ మఖనీని ఇలా పాకం పట్టే కాకుండా జస్ట్ నేతితో వేయించి పిల్లలకి ఇచ్చిన వాళ్ళకి చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా కమ్మగా కూడా ఉంటుంది. చూసారా, చాలా గట్టిగా అయిపోయింది, తీగల్లాగా పాకం వచ్చేస్తుంది చూసారా. సో నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటమే మంచిదయ్యిందండి. కడాయిలో ఉన్న 1-2 మఖనీ అయితే గట్టిపడిపోయినాయి. సో నేను ప్లేట్లోకి తీసుకోవడమే మంచిదయింది. ఇప్పుడు నేను వీటిని విడివిడిగా తీసుకుంటున్నానండి. అంటే మనకి ముద్ద ముద్దల్లా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదా, విడివిడిగా పూల్ మఖానీ విడివిడిగా ఒక్కో సీడ్స్ ఒక్కో సీడ్స్ తీసేసుకుంటే బాగుంటుందని నేను ఇలా విడివిడిగా తీసేసుకుంటున్నానండి. మనకి కావాలంటే ఒకే షేప్లో చేసుకుని కట్టింగ్ కూడా చేసుకోవచ్చు, అచ్చులా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. కానీ నేను ఇలా విడివిడిగా ఉంటేనే పిల్లలు పాప్కార్న్ తిన్నట్టు తింటారు కదా, ఈజీగా ఉంటుంది వాళ్ళు తినడానికి అని ఈ విధంగా విడదీస్తున్నానండి. కొంచెం ఇంకా గోరువెచ్చగానే ఉంది, అందుకే మనకి అలా తీగ పాకంలాగా వస్తుంది. ఫుల్గా గట్టిపడిపోయి చల్లారిపోయిందంటే పాకం మనకి అలా తీగ పాకంలా రాదండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు కూడా ఒక మఖనీని మీకు క్రష్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా క్రష్ అవుతుందో. ఈ విధంగా మనం మఖనీ బాగా లోపలి వరకు వేగేట్టు వేయించుకుంటేనే మాత్రమే ఈ విధంగా ఉంటుందండి. 10 to 15 minutes ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మఖనీని వేయించుకోవాలి. ఖచ్చితంగా నాకు ఈ వీడియోకి మీరు 100 లైక్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూడండి. నా ఛానల్ కొత్తది, సో మీ సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఏమైనా కొత్త రెసిపీస్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఆ రెసిపీస్ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. నేను ఒక 4 డేస్ బ్యాక్ మా బాబు స్కూల్లో ఫంక్షన్ అయితే ఆ ఫంక్షన్కి మా అబ్బాయిని షెఫ్ గెటప్లో తయారు చేశాను. దానికోసం బాబుకి ఇచ్చి పంపడం కోసం అప్పటికప్పుడు తొందరగా ఈజీ స్నాక్ ఏమైనా ఉంటుందా అని ఆలోచించి ఈ విధంగా క్యారమెల్ పూల్ మఖనీని తయారు చేసి ఇచ్చి పంపానండి. టీచర్స్కి అయితే చాలా బాగా నచ్చింది, చెఫ్ గెటప్ నచ్చింది, అలాగే ఐటెం కూడా చాలా బాగుంది అని అన్నారు, టేస్ట్ బాగుంది అన్నారు. సో ఒకసారి ఎందుకు నా వ్యూవర్స్కి కూడా దీన్ని ట్రై చేసి చూపించకూడదు అని నేను తయారు చేసి మీకు చూపిస్తున్నానండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. Please subscribe our channel and like this video and share, comment this video. Entire వీడియోలో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే ఏం నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. నన్ను నేను కరెక్ట్ చేసుకోవడానికి ఆ కామెంట్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. సో ఖచ్చితంగా మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. నాకు వచ్చిన బెస్ట్ కామెంట్ని ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో పిన్ చేసి చూపిస్తానండి. సో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. Please subscribe.